Hi, welcome to Chetana Media. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ అధికార యంత్రాంగం తీవ్ర ఒత్తిడి ఎదుర్కొంటోంది. కీలకమైన పోస్టుల్లో ఉండకపోవడమే మంచిదని ఉన్నతాధికారులు భావిస్తున్నట్లుగా చెబుతున్నారు. చట్టవిరుద్ధమైన నిర్ణయాలు తీసుకుని కోర్టుల్లో చివాట్లు తినడం ఇటీవలి కాలంలో ఉన్నతాధికారులకు కామన్ అయిపోయింది. ఇప్పుడిస్తున్న జీవోలు, తీసుకుంటున్న చర్యలు ఇప్పుడు అధికారం ఉన్నంత వరకు బాగానే ఉంటుంది. కానీ పొరపాటున రేపు అధికారం మారితే వాటన్నింటికీ బాధ్యత వహించాల్సి వస్తుందని గతంలో జరిగిన పరిణామాలన్నీ చూసి భయపడుతున్నట్లుగా ప్రచారం జరుగుతోంది. నిండా మునిగిన వారికి చలేమిటన్నట్లుగా కొందరు అధికారులు వ్యవహరిస్తున్నా మిగిలిన వారు మాత్రం టెన్షన్కు గురవుతున్నారంటున్నారు. దీనికి ప్రత్యక్ష సాక్ష్యంగా తెలంగాణ ఐపీఎస్ స్టీఫెన్ రవీంద్రనే చూపిస్తున్నారు. ఎందుకంటే ఆయన ఏపీకి వచ్చి ఇంటెలిజెన్స్ చీఫ్ అయిపోదామని ఉబలాటపడ్డారు. కానీ ఇప్పుడు తాను రానే రానని తేల్చి చెప్పేస్తున్నారు. ఈ పరిణామం నిజంగా ఊహించలేనిదే. ఏపీలో ఎన్నికల ఫలితాల తర్వాత సీఎం జగన్ తెలంగాణ సీఎం కేసీఆర్ను ప్రగతి భవన్లో కలిశారు. అప్పట్లో తెలంగాణ క్యాడర్లో ఉన్న స్టీఫెన్ రవీంద్రతో పాటు జగన్ అక్రమాస్తుల కేసుల్లో జైలు పాలైన శ్రీలక్ష్మిని కూడా ఏపీకి డిప్యూటేషన్పై పంపాలని కోరారు. దానికి కేసీఆర్ అంగీకరించారు. ఆ ఫైళ్లను కేంద్ర డీఓపీటీకి పంపారు. కానీ వారు వివిధ కారణాలతో stephen ravindra డిప్యూటేషన్కు నిరాకరించారు. కానీ శ్రీలక్ష్మి విషయం మాత్రం పెండింగ్ పెట్టారు. అయితే ఏపీ సర్కార్ మాత్రం స్టీఫెన్ కోసం అనేక రకాల ప్రయత్నాలు చేసింది. చివరికి కేంద్రం కొద్ది రోజుల కిందట అంగీకరించినట్లుగా తెలుస్తోంది. కేంద్రం నుంచి అంగీకారం వచ్చిన తర్వాత stephen ravindra అనూహ్యంగా మనస్సు మార్చుకున్నారు. ఆయన ఆంధ్రప్రదేశ్కు వచ్చేందుకు నిరాకరించినట్లుగా చెబుతున్నారు. తాను తెలంగాణ క్యాడర్లోనే ఉంటానని ఆయన తేల్చి చెప్పడంతో ఏపీ సర్కార్కు ఎటూ పాలుపోని పరిస్థితి ఏర్పడినట్లుగా తెలుస్తోంది. ఆయనకు కీలకమైన ఇంటెలిజెన్స్ చీఫ్ పోస్ట్ ఇవ్వాలని మొదట్నుంచి అనుకుంటున్నారు. మొదట్లో కొద్ది రోజుల పాటు అనధికారికంగా పనిచేశారని కూడా చెప్పుకున్నారు. కానీ ప్రభుత్వం ఆయన కోసం చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేసిన తర్వాత ఇప్పుడు ఆయనే వెనక్కి తగ్గడానికి కారణాలేమిటన్న దానిపై అధికార వర్గాల్లోనే విస్తృత చర్చ జరుగుతోంది. stephen ravindra ఆంధ్రప్రదేశ్కు వచ్చేందుకు నిరాకరించడం అధికార వర్గాల్లో చర్చోపచర్చలకు కారణమవుతోంది. ప్రస్తుతం ఏపీలో కక్ష సాధింపు రాజకీయాలు నడుస్తున్నాయి. ఎవరికీ అధికారం శాశ్వతం కాదు. ముఖ్యంగా కండిషనల్ బెయిల్ మీద ఉన్న వారికి అస్సలు కాదు. రాజ్యాంగ వ్యవస్థల మీద సవారీ చేద్దామనుకునే వారికి అస్సలు కాదు. కత్తి పట్టినవాడు కత్తికే బలవుతాడన్నది చాలా కాలంగా వాడుకలో ఉన్నమాట. కక్షలు కార్పణ్యాలకు పోయిన వారు కూడా చివరికి అలాంటి పరిస్థితులకే మూల్యం చెల్లించాల్సి ఉంటుంది. చరిత్ర చెప్పింది కూడా అదే.
ఇప్పుడు ఒక వ్యక్తి స్వార్థం కోసం వ్యవస్థలన్నింటినీ నాశనం చేసి కీలక పోస్టుల కోసం అన్యాయాలు చేస్తే రేపు తాము ఎలాంటి పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుందో ఈ పెద్దలకు తెలియంది కాదు. కొంచెం ఆలోచించిన వారందరికీ అర్థమవుతుంది. అందుకే stephen ravindra లాంటి వాళ్ళు అలాంటి పరిస్థితుల్ని అంచనా వేసి వెనక్కి తగ్గుతున్నారంటున్నారు. త్వరలో ఏపీ ఉన్నతాధికారులందరిలోనూ తిరుగుబాటు వచ్చి పాలన స్తంభించేలా చేస్తారన్న చర్చలు కూడా జరుగుతున్నాయి. చట్టవిరుద్ధమైన నిర్ణయాలు తీసుకుని జైలుకెళ్లడానికి ఎవరు మాత్రం సిద్ధపడతారు?